ఈ రోజు ఈరోజు మన జన్మదిన పురస్కర పురస్కరించుకొని గంగపట్న గ్రామ ప్రజలు ఇందుకూరుపేట మండల నాయకులు జనసేన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా తమ తమ సీట్లలో ఆసీనం అవలసిందిగా కోరుకుంటున్నారు ఈ రోజు ఈ రక్తదాన శిబిరాన్ని విచ్చేసిన పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ కునిదల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు గంగపట్నం గ్రామ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు సీనియర్ టీడీపీ లీడర్ కోడూరు కమలాగర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కునిదల పవన్ కళ్యాణ్ గారి

సత్కరించాలని కోరుకుంటున్నాం వెంకరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అందరూ కూడా మీ కరతాలతో ఒక్కసారి అభినందించాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రెడ్ క్రాస్ సిబ్బందంగా ఈ రోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు వాళ్ళకి ఈ రోజు పెద్ద ఎత్తున మెగా బ్లెటనేషన్ క్యాంప్ కి విచ్చేసిన వైద్య నియోజకవర్గంలోనే గంగపట్నం గ్రామంలో హరి హరికుమారెడ్డి గారి నేతృత్వంలో నోడు నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు సోదరులు హరికుమారెడ్డి గారి నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక శాసన సభ్యురాలు గౌరవీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఈనాటి విశిష్ట అతిథి నెల్లూరు పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేదికను అలంకరించిన కోరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులకు విచ్చేసిన నాయకులందరికీ నాయకులందరికీపూర్వం చాలా సంతోషంగా ఉంది సహజంగా నగర నియోజకవర్గంలో అంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ లో జరిగేటూరు నియోజకవర్గంలో అని కూడా తీర ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున పవన్ కళ్యాణ్ గారి జన్మ జన్మదిన పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరుడు హరికుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో వారెంతో మంచి స్థానంలో ఉన్నతమైన స్థానంలో ఉండాలని చెప్పి ఆశిస్తూ ఉంటారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారం రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి మా ఆరాధ్య దైవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పొడిదా పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ యువత మరియు కోర్ నియోజకవర్గం జనసేన పార్టీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అలాగే పిలిసి పిలవగానే ఇటువంటి ప్రభుత్వ కార్యక్రమానికి మన నెల్లూరు జిల్లా ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అలాగే అరవై రెండేళ్ల చరిత్ర తిరగరాశి వివాద రహిత అవినీతి రహిత పోవరు నియోజకవర్గాన్ని స్థాపించడానికి

పోటీలో కమలాకర్ రెడ్డి గారికి అలాగే వేదికలు అలంకరించిన పెద్దలకు మా గ్రామ పెద్దలు సుధాకర్ సుధాకర్ రెడ్డి గారికి అందరికీ శిరస్సు వచ్చి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాం అలాగే ఈ కార్యక్రమం రెండు వేల సంవత్సరాలు మొదలు పెట్టాము అప్పటి నుంచి కూడా ఇప్పటికీ ప్రతి సంవత్సరం మొదట్లో మూడు క్యాంపులు ఇచ్చేవాళ్ళమే రాను రాను రెండు క్యాంపులు చేసాం లాస్ట్ టైం మార్చి పదిహేడవ తేదీ ఐదు పైగా ఇచ్చాము ఈ రోజు మొదటిసారి ప్రీ క్రాస్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము ఈ కార్యక్రమానికి ఎంత బిజీ షెడ్యూల్ కూడా ఇక్కడ పిచ్చేసినటువంటి మా ఎంపీ గారికి మా ఎమ్మెల్యే గారికి పెద్దలందరూ కూడా హృదయపూర్వక పాదాభందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య సూత్రధారులు మూల మూల దాతలు కూడా గీతాంజలి కాలేజ్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు మాకు అలాగే సూర్య పర్వత అంతర్జాతీయ పర్వతాలు సూర్య కావచ్చు మా తమ్ముడు శాఖర్ కావచ్చు కేటింగ్ కానీ ఇవన్నీ కూడా తర్వాత మా టీం నెక్స్ట్ దేశం జనసేన టీం కావచ్చు అందరికి కూడా హృదయపూర్వక పాతావరణ తెలియజేస్తున్నాం థ్యాంక్ యూరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసాను ಒಂದು ಪತಿ ಚೆಳಿ ಒಂದು ಪತಿ ಚೆಂಡು ಒಂದು ಇದು ಬರ್ತಿತ್ತು